హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi vlogs double seven three four. రేపే గీతా జయంతి, డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం, అంటే రేపేనండి గీతా జయంతి. అంతేకాకుండా మోక్షదాయక ఏకాదశి అని కూడా పిలుస్తారండి. అంతేకాకుండా సర్వత్రా ఏకాదశి అని కూడా అంటారండి. రేపు మనం ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి పూజ చేసుకుంటే ఆయన సంపూర్ణ అనుగ్రహం మనకి కలుగుతుందండి. రేపు ఏ ఏ పనులు చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అనే విషయానికి వస్తే, రేపు ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇల్లు వాకిలి అంతా ఊడ్చి తూడ్చుకొని ఇంటి ముందర ఆవు పేడతో అలకాలండి. ఇంటి ముందర ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గులు వేస్తే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమండి. ఎందుకంటే ఆయన పేరే గోవిందుడు, అంటే గోవులకు విందు చేసేవాడు. ఆయన జీవితం అంతా గోసేవ చేసి తరించాడండి. రేపు మీకు ఆవు పేడ దొరకకపోతే ఇప్పుడు పేడ కలర్ వస్తున్నాయి కదా, అవి నీళ్ళల్లో కలిపి ఇంటి ముందర కల్లాపి చల్లి అష్టదళ పద్మం ముగ్గు లేదా కమలం ముగ్గు వేసుకోవాలి. ఈ పనులన్నీ అయిన తర్వాత తల స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని ఇక పూజా మందిరంలో ఫోటోలు, విగ్రహాలు ఇవన్నీ శుభ్రం చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పూజా మందిరంలో కృష్ణుడి పాదాలు వేసుకోవాలి. అలాగే పూజలో భగవద్గీత పుస్తకం ఉంటే పెట్టుకోవాలండి. అది ఏ పుస్తకం పెట్టుకోవాలి అంటే మీ దగ్గర పెద్ద పుస్తకాలు ఉంటే పెద్దవే పెట్టచ్చు, అవి లేకపోతే ఏ ఉంటే అవి. చిన్న భగవద్గీత పుస్తకం ఉన్నా సరే మనం పూజలో అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే గీతా జయంతి, గీతా జయంతి అంటే మనము ఏ గ్రంథానికి జయంతి జరుపుకోమండి, కానీ ఒక్క భగవద్గీతకి జయంతి జరుపుకుంటాము. అంటే అంత పవిత్రమైనది భగవద్గీత. ఈ తరానికి ఆ తరానికి ఎప్పటికీ ఉపయోగపడే గ్రంథము భగవద్గీత గ్రంథం అండి. అంతేకాకుండా ఇక్కడ ఒక్క మన భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో ప్రపంచమంతా భగవద్గీతకి చాలా ప్రాముఖ్యత ఉందండి. మన సనాతన ధర్మంలో మహాభారతంలో శ్రీకృష్ణుడు మనకి ఈ భగవద్గీత పుస్తకాన్ని అందించాడు కాబట్టి రేపు మనం తప్పకుండా భగవద్గీత పుస్తకానికి పూజ చేసుకోవాలండి. పూజా మందిరంలో ఒక పీట వేసి భగవద్గీత పుస్తకాన్ని ఉంచాలి. పీట లేకపోతే ఏదైనా వస్త్రం పైన పుస్తకం ఉంచి పుస్తకం ఇటువైపు అటువైపు దీపాలు వెలిగించి మీ దగ్గర నెమలీక ఉంటే నెమలీక కూడా పెట్టచ్చండి. అంతేకాకుండా కృష్ణుడి చిన్న విగ్రహం కానివ్వండి లేదా చిన్న ఫోటో ఉన్న ఆ భగవద్గీత పుస్తకం పైన పెట్టచ్చు. ఇక శ్రీకృష్ణుడికి ఇష్టమైనది వెన్న, నవనీత చోరుడు అని పిలుస్తారు కదండి. ఆయనకి ఎంతో ఇష్టమైన వెన్న కూడా నైవేద్యంగా పెడితే చాలా మంచిది.
అలాగే శ్రీకృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టం అండి. మీకు వీలైతే అటుకులు బెల్లం వేసి పాయసం చేసి పెట్టండి. అలా వీలు కాకపోతే అటుకులు బెల్లం నైవేద్యంగా పెట్టచ్చు. మీ దగ్గర పిల్లన గ్రోవి అంటే ఫ్లూటు ఉంటే పూజలో ఫ్లూటు కూడా పెట్టండి. ఆ కృష్ణుడికి చాలా ఇష్టము. ఇలా అంతా పూజా మందిరంలో రెడీ చేసుకొని రెండు దీపాలు వెలిగించి ముందు వినాయకుడికి పూజ చేసుకొని ఆ తర్వాత శ్రీకృష్ణుడికి పూజ చేసుకోవాలి. అలాగే మనం ఈరోజు శ్రీకృష్ణుడి శ్లోకాలు చదువుకొని, మీకు వస్తే విష్ణు సహస్రనామం కూడా చదువుకొని లేదా ఫోన్లో పెట్టుకొని విని పూజ చేసుకోవచ్చండి. పూజ చేసిన తర్వాత భగవద్గీత పఠనం చేస్తే చాలా మంచిదండి. అంటే పుస్తకం చదివితే చాలా మంచిది. మీకు వీలైతే పుస్తకం అంతా చదవండి, లేదా మీకు ఎన్ని శ్లోకాలు ఎన్ని పేజీలు చదవగలిగితే అంత చదవండి. ఇవి చదవడానికి నియమమేమీ లేదండి. అంటే ఇంటి దగ్గర పూజా మందిరం ముందర కూర్చొని చదవాలి అనేది ఏమీ లేదు. మీరు జాబ్ చేసుకునే వారైతే మీరు అక్కడ ఫ్రీగా ఉన్నప్పుడు భగవద్గీత పఠనం చేసుకుంటే చాలా మంచిది. మీరు ఎక్కడున్నా సరే ఈరోజు మాత్రము భగవద్గీత పఠనం ఎంత వీలైతే అంత చేస్తే చాలా మంచిదండి. అలాగే సాయంకాలము తులసి కోట దగ్గర పూజ చేసుకోవాలి. అక్కడ కూడా ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గులు వేసి కృష్ణుడు పాదాలు వేసి దీపం వెలిగించి తులసి కోటకి కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ గీతా జయంతి నాడు అంటే మోక్షదాయక ఏకాదశి కూడా కదండి. ఈరోజు కొంతమంది పూర్తిగా ఉపవాసం ఉండాలి అనుకుంటారు. అలా ఉండేవారు మరుసటి రోజు దశమి నాడు మనం మళ్ళీ పూజ చేసుకొని భోంచేయాలి. ఇక ఉపవాసం ఎలా ఉండాలి అంటే పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉండవచ్చు, లేదా మధ్యాహ్నం లైటుగా ఏదైనా అల్పాహారం చేసి నైట్ కూడా లైటుగా అల్పాహారం చేసి ఉదయం పూజ చేసి ఆ తర్వాత మనం భోంచేయాలండి. లేదు మేము ఉపవాసం చేయలేము అంటే పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి పూజ అనంతరం పుస్తకం పఠనం తర్వాత భోంచేయవచ్చు. మీకు వీలైతే ఈరోజు కృష్ణ భగవాని ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.